ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లో ఉంది. అందులో ప్రాథమిక హక్కులు అని చెప్పేసి ప్రతి వ్యక్తికి అతని జీవిత హక్కు, అతను అతని హక్కు అన్న భావనలో రాజ్యాంగ రచనా కాలంలో పెద్దలు అందరూ దాని మీద చాలా డిస్కస్ చేసి ఆర్టికల్ పద్నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ ప్రాథమిక హక్కుల కింద వాళ్ళు ప్రకటించారు. అందులో సమానత్వం, సమాన అవకాశాలు, దాని తర్వాత మత స్వేచ్ఛ, తర్వాత ఎవరికి కావలసిన మతాన్ని వాళ్ళు ఎన్నుకోవచ్చు, తర్వాత మత ప్రచారం చేసుకోవడానికి హక్కు ఉంది. సో ఇలాగా విద్యా సంస్థలు నడుపుకు ఇలా రక చాలా ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. అందులో అంటరానితనాన్ని నిషేధించటం కూడా అందులో ఒకటి. ఈ ఫండమెంటల్ రైట్స్లో ఏవైతే ఉందో ప్రాథమిక హక్కుల గురించి మనం మాట్లాడామో వీటిలో మన దేశంలో ఇంకా తొంభై పర్సెంట్ జనాభాకు ఈ ప్రాథమిక హక్కులు లేవు. తొంభై పర్సెంట్ జనాభాకు ప్రాథమిక హక్కులు లేవు. ప్రాథమిక హక్కు ఈవెన్ మనకు న్యాయం కోసం పోతే కోర్టులు, పోలీస్ స్టేషన్కి పోతే పోలీసులు వాళ్ళు కూడా ఉల్టా ఎవడైతే బాధితుడు ఉన్నాడో వాన్నే వాన్నే మనకు నేరస్తుల్లాగా తయారు చేస్తున్నారు. వాడికి జైలు శిక్ష చేస్తున్నారు. తర్వాత ఫైన్ వేస్తాడు, కట్టుకోలేక జైలుకే పోతాడు. ఇది మనకు జరుగుతూ ఉంది. ఎంతకాలం ఇలా మనకు ఈ పేరు ఏమో రాజ్యాంగం, అందరు రాజ్యాంగబద్ధంగా పాలన చేస్తున్నా అంటారు. రాజ్యాంగంలో ప్రాథమిక అమ హక్కులు అమలు చేయలేని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకెంతకాలం ఇలా ప్రజలను మభ్య పెడతారో ఆలోచించండి. Thank you.